ఆది కాండము ఆరవ అధ్యాయము చదువుకుందాము నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు వై మనస్సు నచ్చిన స్త్రీలను వివాహము చేసుకుని అప్పుడు యహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు వారు తమ అక్రమ విషయములో నరమాతృలై ఉన్నారు అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగునెను ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండిరి తరువాతను ఉండిరి దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు చెడ్డదనియుహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను అప్పుడు యహోవా నేను సృజించిన నరులను నరులతో కూడా జంతువులను పురుగులను ఆకాశ పక్ష్యాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును ఏలయనగా నేను వారిని సృజించినందుకు సంతాపము నొంది ఉన్నాననెను అయితే నోవాహు యహోవా దృష్టి ఎందుకు కృప పొందినవాడాయను నోవాహు వంశావళి ఇదే నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను నోవాహు దేవునితో కూడా నడిచినవాడు షేము హాము యాపే తను ముగ్గురు కుమారులను నోవాహు కనెను భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను భూలోకము బలత్కారముతో నిండియుండెను దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి బలత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చియున్నది ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలను నీవు దాన్ని చేయవలసిన విధమిది ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును ఏబది మూరల వెడల్పును ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలను ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరడు క్రిందకి దాని ముగించవలెను ఓడ తలుపు దాని ప్రక్కను ఉంచవలెను క్రింది అంతస్తు రెండవ అంతస్తు మూడవ అంతస్తు గలదిగా దాని చేయవలెను ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీదికి జలప్రవాహము రప్పించుచున్నాను లోకమందున్న సమస్తమును చనిపోవును అయితే నీతో నా నిబంధన స్థిరపరుచుదును నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలను మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఎంచుకొనటకు సమస్త జీవులలో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలను వాటిలో మగదియు ఆడదియు ఉన్నవ ఉండవలను నీవు వాటిని బ్రతికించి ఎంచుకొనటకై వాటి వాటి జాతుల ప్రకారము పక్షులలోను వాటి వాటి జాతుల ప్రకారము జంతువులలోనూ వాటి వాటి జాతుల ప్రకారము నేలను ప్రాకు వాటన్నిటిలోనూ ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ ఒద్దకు అవి వచ్చును మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము అవి నీకును వాటికి ఆహారమగునని మగునని చెప్పెను నోవాహు అట్లు చేసెను దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను దేవుడు ఈ వాక్యమును మనందరి హృదయములలో ఫలింపచేయును కాక ప్రియమైన పాఠకులందరూ కూడాను ఈ వాక్యము మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి ఆమేన్